అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరా? టీలు టిఫిన్ లేనా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, బట్ పోతే ఇంకా టిఫిన్ చేయలే. వీడియోలకైతే పోదాం, లేట్ చేయకుండా. స్కీమ్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI I twenty C R D I diesel version model two thousand eleven ఈ కార్ అది పెట్టిరు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. బట్ పోతే రీడింగ్ వచ్చేసి one lakh forty thousand kilometres reading తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. డీజిల్ వర్షన్. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని two lakh twenty five two lakh thirty five అన్నారు. మనం ఒకటే చెప్పినాం, టూ ల్యాక్ టెన్ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల పదివేల్లో తగ్గింపు ఉంది. HUNDAI I twenty C R D I diesel version two thousand eleven model, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven pics పెట్టండి. చాలామంది కార్లు వాళ్ళ ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే ఇంటి పక్కన పెట్టుకుంటున్నారు. అలా పెట్టడం వల్ల monthly five hundred late fee వస్తుంటుంది ఆర్టీఓ ఆఫీస్ నుండి. కాబట్టి మన ఛానల్లో పెడితే ఆ కండిషన్ ఎలా ఉన్నా కూడా మన సబ్స్క్రైబర్స్ వస్తారు, తీసుకోపోయి వాళ్ళు నడుపుకుంటారు చేయించుకొని ఆర్సీ వ్యాలిడ్ అనేది. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. Right అన్న.
Hyundai i twenty model two thousand eleven diesel version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, A C chill అంటున్నారు. కంపెనీ పెయింట్ పడిపోతే త్రీ ఫోర్ పీస్ టచ్అప్స్ అయినాయి. కొంచెం లెఫ్ట్ సైడ్ కొంచెం డెంట్ ఉంది డోర్ కాడ, అంతేగాని hundred percent non accident car అంటున్నారు. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, one lakh forty thousand kilometres reading తిరిగింది. ఓకేనా? గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. కంపెనీ సీటింగ్ ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే టూ ల్యాక్ థర్టీ ఫైవ్ అన్నారు, ఫైనల్ టూ ట్వంటీ ఫైవ్ అన్నారు. మనమైతే టూ ల్యాక్ టెన్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. టూ ల్యాక్ టెన్ థౌసండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand ten model HUNDAI i twenty. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, hundred percent non accident car అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs రూపాయల కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. మిడిల్ క్లాస్ లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. HUNDAI I twenty diesel version, ఓకేనా? ఓన్లీ టూ ల్యాక్ టెన్, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ ఉంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీకోసం రోజుకు నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకేం సాధన? ఓకేనా? ఇంకా అప్లోడింగ్ చేసే ఉన్నాయి, అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఓకేనా? ఉంటా. రైట్, బస్ స్టాప్లో రైట్ రైట్ రైట్.